అస్మద్గురుభ్యో నమః. ఋగ్వేద మండలం పది, సూక్తం తొంభై, మంత్రం నాలుగు. త్రిపాదూర్ధ్వ ఉదయత్ పురుష పాదోస్యేహ భవత్ పునః తతో విశ్వవ్యక్రామాత్ శాసనానసనే అభి. త్రి పాద ఊర్ధ్వ ఉదయత్ పురుష పాద అస్య ఇహ అభివత్ పునః తతః విశ్వద్వ్యక్రామత్ సా ఆసనాసనే అభి. పురుష ఈ పరమాక్షర బ్రహ్మ అనగా అవినాశి పరమాత్మ, ఊర్ధ్వ పైన, త్రి మూడు లోకాలు, సత్యలోకము, అలక్లోకము, ఆగమలోకము రూపము, పాద కాళ్ళు అనగా పైభాగంలో, ఉదయిత్ ప్రకటితమవుతాడు అనగా విరాజిల్లుతాడు అనగా ఆసీనుడై ఉన్నాడు. అస్య ఈ పరమేశ్వర పూర్ణ బ్రహ్మ యొక్క పాద ఒక పాదం అనగా ఒక భాగము, జగత్ రూపము, పునర్ తిరిగి, ఇహ ఇక్కడ, అభవత్ ప్రకటితమవుతాడు. తతః ఇందువలన, సహ ఆ అవినాశి పూర్ణ పరమాత్మ అసనానసనే తినేటటువంటి కాలు మరియు తినను అంటుటువంటి తినకుండా ఉండేటువంటి పరబ్రహ్మ కంటే అభి పైన విశ్వక్ష అంతయు విక్రామత్ వ్యాపించి ఉన్నాడు. అనగా ఆయన ప్రభుత్వము అన్ని బ్రహ్మాండాలు మరి ప్రభువులపై ఉన్నది. ఆయన ఈ మొత్తం నమూనా సమూహానికి యజమాని. ఎవరైతే తన శక్తిని అందరిపైన వ్యాపింపజేసినారు అతనే పరమేశ్వరుడు అని చెప్పబడింది. ఈ సకల సృష్టి రచించిన ప్రభువు తన రచన కంటే పైన భాగంలో మూడు స్థానాలలో సత్యలోకము, అలక్లోకము, ఆగమలోకము మూడు రూపంలో స్వయం ప్రకటితమవుతాడు అనగా స్వయంగా విరాజిల్లుతాడు. ఇక్కడ అనామిలోకం యొక్క వర్ణన లేదు, ఎందుకంటే అనామిలోకం యందు ఎలాంటి రచన చేయలేదు. మరియు ఆకహలోకం మిగతా రచనల కంటే ముందు ఉంది. మళ్ళీ చెప్పబడింది ఏమంటే అదే పరమాత్మ యొక్క సత్యలోకం నుండి వియోగము వేరుపడి కింద గల బ్రహ్మ మరి పరిబ్రహ్మ యొక్క లోకాలు ఉత్పత్తి అవుతాయి. మరియు ఆ పూర్ణ పరమాత్మ తినునటువంటి కాలు కంటే, ఎందుకంటే కాలుకి విరాట శాపం ఉంది కదా, మరియు తిననటువంటి పరబ్రహ్మ కంటే ఈయన జీవులను తినడు, కానీ జనన మరణాలు కర్మదండన ఇవన్నీ ఉంటాయి ఈయన పాలనలో. పైన అంతయు వ్యాప్తమై ఉన్నాడు కదా. అనగా ఈ పూర్ణ పరమాత్మ యొక్క ప్రభుత్వము అందరిపైన ఉన్నది. కబీర్ పరమేశ్వరుడే మొత్తం సమూహమునకు యజమాని. ఎవరైతే తన శక్తిని అందరిపైన వ్యాపింపజేశారో, ఎలా అంటే సూర్యుడు తన ప్రకాశాన్ని అందరిపైన ప్రసారింపజేసి ప్రభావితం చేస్తాడో అలాగే పూర్ణ పరమాత్మ శక్తి రూపీ రేంజు, క్షమత, కెపాసిటీ, సామర్థ్యాన్ని అన్ని బ్రహ్మాండాలను నియంత్రించడానికి, అజమాయిషీ చేయడానికి విడిచిపెడతాడు. మొబైల్ ఫోన్ యొక్క టవరు ఒక దేశంలో ఉంటూ తన శక్తిని ఫోన్ యొక్క రేంజు నాలుగు వైపులా వ్యాపింపజేయబడి ఉంటుంది కదా, అదేవిధంగా పూర్ణ ప్రభు తన నిరాకార శక్తిని అన్ని వైపులా వ్యాపింపజేశాడు. దాని వలన పూర్ణ పరమాత్మ అన్ని బ్రహ్మాండాలను ఒకే స్థానంపై కూర్చొని నియంత్రిస్తాడు. ఈ ప్రమాణాన్నే కబీర్ వాణిలో కూడా ఆచరణీయ గరీబ్ దాసు మహారాజు ఇస్తున్నారు. అమృతవాణి రాగ కళ్యాణ తిని చరణ బింతామణి సాహెబ్ శేష బదన్ పరిచాయే మాతా పితా కులకా కుల కా బంధు నా కిన్హే జనని జాయే అని చెప్పబడింది. మనము మరలా మరి ఒక సంచికలో ఋగ్వేదం మండలము పది సూక్తం తొంభై సూ మంత్రం ఐదులో చెప్పబడిన సృష్టి రచన విశేషాలను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. హరి ఓం తత్సత్.